శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి ఒక యోగం గురించి మనం తెలుసుకోబోతున్నాం. మనం బోర్డు మీద జాతక చక్రం వేసుకొని మనం పరిశీలించబోతున్నాం. ఈ యోగం పేరు శకట యోగం. ముందుగా మనం చూసుకున్నట్లయితే రూల్ ప్రకారంగా మనము గురువు నుండి, బృహస్పతి నుండి 6వ స్థానము, 8వ స్థానము, 12వ స్థానం, ఆ స్థానాలందు చంద్రుడు ఉండగా ఏర్పడే యోగమే శకట యోగం. మనము ప్రాచీన గ్రంథకర్తలు మన పుస్తక రూపకంలో మనం చూసినట్లయితే ఈ యోగ భాగాన్ని, ఈ ఫలిత భాగాన్ని చూసినట్లయితే ఈ యోగం పట్టినవారు జాతకులు దురదృష్టవంతులుగా, ధనం లేని వారుగా, ధనహీనత కలిగిన వారై, అన్ని పనుల్లో అన్నిట్లోనూ లోపాలు ఉన్నవారై, కష్ట నష్టములు కలిగి ఉందురు. మరియు మొండి పట్టుదల గలవారై మరియు బంధువుల చే ద్వేషించబడును. అన్ని ఈ ఫలిత భాగం మొత్తము ఈ యోగం ద్వారా తెలుస్తున్నాయి. ప్రాచీన ఆచార్యులందరూ ఈ యోగము దుర్యోగముగా తెలియజేశారు. కానీ వర్తమానంలో ఈ కాలంలో మనం చూసినట్లయితే ఈ యోగం విశేష సంఖ్యలో, విశేష జాతకాల్లో శకట యోగ జాతకములు పరిశీలించినప్పుడు ఈ యోగం వాస్తవంలో ఏ జాతకులకు అనుకున్నంత దారిద్ర్యం, అనుకున్నంత కష్టనష్టాలను అనుభవంలోకి రావడం లేదు. వారి వారి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా సమానంగానే ఉన్నట్లు తెలుస్తుంది. కొన్ని పరిస్థితుల్లో పోగొట్టుకున్నవి కూడా తిరిగి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఈ శకట యోగం గురించి మనం చూస్తున్నట్లయితే ఉదాహరణకి మకరంలో చంద్రుడు, గురువు మిథునంలో, 6వ స్థానంలో చంద్రునికి 6వ స్థానంలో గురువు, గురువుకి 8వ స్థానంలో చంద్రుడు. ఈ రెండు గ్రహాల వల్ల శకట యోగం పడుతుందా? మనము పుస్తక రూపంలో చదువుకున్నట్లు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ, లేదా వారు చేసినటువంటి పనులు కానీ, వృత్తుల్లో కానీ, గెలుపు ఓటంలో కానీ, కుటుంబ విషయాల్లో కానీ పడుతుందా అన్నప్పుడు ఈ రెండు చంద్రుడు, గురువు ఈ రెండు గ్రహాలను తీసుకొని మనము ఏ విధంగా మనం విశ్లేషించిన చేయరాదు. ఎందుకు అనగా మనం చూసినట్లయితే ఎప్పుడైతే శకట యోగం పట్టాలన్నప్పుడు మన వీరి యొక్క జాతకంలో ఎవరైతే చంద్రునికి గురువు ఉండే జాతకాలు చాలా అత్యున్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. గురువు మిథునంలో ఉండడం వలన మంచి దైవానికి సంబంధించిన ఉపాసనలు చేసి వారు కీలక పాత్ర పోషించే వారు చాలామంది ఉన్నారు. మంచి మేధా సంపన్నులుగా ఉన్నారు, మంచి ఆర్థికంగా కూడా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే వర్తమానంలో ఈ జాతకం చూసుకున్నట్లయితే శని గనక కుంభంలో ఉన్నప్పుడు, బుధుడు గనక చంద్రునికి లాభంలో ఉన్నప్పుడు, ఈ చంద్రునికి లాభాధిపతి కుజుడు కూడా ఈ క్షేత్రంలో ఉన్నప్పుడు ఈ శకట యోగం అనేది వీరికి చిన్న స్థాయిలో నుంచి వాళ్ళ కుటుంబ సమస్యల నుంచి ఏర్పడిన రాను రాను కాలంలో వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందని మనం తెలుసుకోవచ్చును. వీరి జాతకం కూడా మనకు అద్భుతంగా ఉంటుందని మనకు తెలుస్తుంది. ఎందుకు అంటే చంద్రునికి ఆరో స్థానం, ఆరుకి ఆరో స్థానం బుధుడు కాబట్టి చంద్రునికి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ యోగం పట్టకపోవడానికి అవకాశాలు ఎక్కువ వరకు ఉంటుంది. అయితే మరి ఈ శకట యోగం ఒకవేళ పడితే ఒకవేళ ఏ విధంగా పడుతుంది? నిజంగా శకట యోగం యోగించాలంటే ఏ విధంగా మనం ఈ చంద్రునికి గురువు ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఏ విధంగా జరుగుతుందా అన్నప్పుడు ఈ ఈ ఈ చంద్రుడు ఉన్న మకర అధిపతి అయిన శని కనుక 12వ స్థానంలో కనుక ఉన్నట్టయితే, 12వ స్థానంలో కనుక శని ఉన్నట్లయితే ఈ యోగం బలం పెరిగి జాతకునికి అవయోగంగా మారుతుంది. ఈ చంద్రునికి అష్టమంలో కనుక ఉన్నట్లయితే 1 2 3 4 5 6 1 2 3 4 5 6 7 8 ఈ షష్ట అష్టకాలు అనేటివి మనం చూసుకున్నట్లయితే చంద్రునికి శనికి, శనికి చంద్రునికి చూసుకున్నట్లయితే మనం ఈ అధిపతిని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఈ గురువు ఉన్న ప్లేస్ ఆ అధిపతిని కూడా పరిగణనలోకి తీసుకొని జాతకుడికి అవయోగం పడుతుందా, అవయోగం పట్టదా, యోగం పడుతుందా అనే విషయాలు మనం గ్రహించుకోవాలి. మరి ఇదే గురువుకి ఆరో స్థానం, ఇదే బృహస్పతి సింహంలో ఉన్నాడు. ఉన్నప్పుడు 1 2 3 4 5 6వ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. 8వ స్థానంలో గురువు ఉన్నాడు. ఈ విధంగా ఉన్నప్పుడు జాతకుడికి ఈ రెండు గ్రహాల వల్లనే జాతకుడికి అవయోగం పడుతుందని మనం చెప్పలేము. ఒకవేళ అవయోగం పట్టాలన్నప్పుడు మనం జాతకుడిని మనం చూసుకున్నప్పుడు ఏ విధంగా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటే, మనము ఉదాహరణకి ఈ గురువు రాష్ట్రాధిపతి అయిన రవి గనుక మకరంలో ఉన్నప్పుడు ఇది శకట యోగం పట్టడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఇదే ఈ అధిపతి కనుక శని కనుక ఇక్కడ వృశ్చికంలో ఉన్నప్పుడు, శని కనుక వృశ్చికంలో ఉన్నప్పుడు, కుజుడు కూడా ఇక్కడ ఉన్నప్పుడు మిథున లగ్నానికి అష్టమంలో చంద్రుడు ఉన్నప్పుడు, ఇక్కడ బృహస్పతి ఉన్నప్పుడు, సారీ బుధుడు ఉన్నప్పుడు ఇది శకట యోగం అవయోగంగా శకట యోగం అనేది వీరి యొక్క జాతకంలో మనం చంద్రునికి 8వ ఇంట ఉండి గురుకి 6వ ఇంట్లో ఉన్న శకట యోగం పట్టినా కూడా జాతకుడు ఈ అధిపతి అయిన శని 6వ స్థానంలో ఉండడం, ఈ లగ్నాధిపతి కూడా బుధుడు చతుర్థంలో ఉండడం అనేది మనం గమనించదగ్గ విషయాలు. అంటే శకట యోగము ఒకవేళ పట్టినప్పుడు జాతకునికి అవయోగం అని మనం చెప్పినప్పుడు కూడా మన వర్తమానంలో చూసుకున్నప్పుడు మాత్రమైతే ప్రతి వ్యక్తి జాతకంలో ఈ చంద్రునికి 8లో కానీ గురువుకి 6లో ఉన్నప్పుడు కూడా జాతకునికి ఈ గ్రహాలు మేలు చేస్తున్నాయి అని మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకి మనం ముందుకు చూసుకున్నట్లయితే చంద్రుడికి గురువు 12వ స్థానంలో ఉన్నాడు. అంటే చంద్రుడు చంద్రుడు కర్కాటకంలో ఉన్నాడు. గురువుకి 8వ స్థానంలో చంద్రుడు, చంద్రుడికి గురుస్థానంలో ఇది ఉన్నారు. ఈ విధంగా ఉన్నప్పుడు ఇది శకట యోగం పడుతుందా అని గమనించినప్పుడు మనం చూసినట్లయితే కర్కాటక రాశికి కర్కాటాధిపతి అయిన చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. 6వ స్థానంలో ఉండే చంద్రునికి 6వ స్థానమైన గురువు షష్ఠ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా 6, 8, 12 స్థానాలు ఈ భావాలు 1, 2, 3 అన్నప్పుడు 6వ ఏం చెప్తుంది? శత్రుబాధ, ఆయుర్దాయం, గెలుపు, ఓటమి, ఖర్చు, దైవ చింతన అని చెప్పుకుంటూ పోతుంటా. అంటే 6వ భావం గురించి 6 కానీ 8 కానీ ఇది కానీ రోగపీడ అంటే మనం చూసుకున్నట్లయితే 6, 8, 12 భావాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే చంద్రుడు నక్షత్రంలో ఉన్నాడు, గురువు 6వ స్థానంలో ఉన్నాడు. కానీ ఇది వాస్తవంగా చూస్తే రెండు నక్షత్రంలో ఉన్నాయి కదా, ఏ విధంగా వీరికి పడుతుందా అన్నప్పుడు ఒకవేళ వీళ్ళకి ఒక ఈ జాతకునికి నిజంగా శకట యోగం పట్టాలన్నప్పుడు బుధుడు గనక చంద్రునికి 9వ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు లేదా చంద్రుడైన కుజుడు కనుక చంద్రునికి అష్టమంలో ఉన్నప్పుడు ఈ రెండు గ్రహాలు ఈ శకట యోగానికి అవయోగానికి ఈ రెండు గ్రహాల వలన ఈ రెండు గ్రహాలు అవయోగం ఇస్తాయని మనం నిర్ధారణ చేసుకోవచ్చును. ముఖ్యంగా మనం జ్యోతిష్య శాస్త్రంలో చూసుకున్నట్టయితే శకట యోగం అనేది మన వర్తమానంలో ఒక గురువు నుంచి చంద్రుడు 6, 8, 12 స్థానాల్లో ఉన్న, ఆ చంద్రుడి నుంచి 6, 8, 12 స్థానాల్లో గురువు ఉన్నా కూడా మనకు జాతక చక్రాల్లో ఇప్పుడు వర్తమానంలో అవి అనుభవంలోకి రావటం లేదు. ముఖ్యంగా వాటితో పాటు మిగతా గ్రహాల యొక్క కలయిక, అధిపతులు, ఆచార వ్యవహారాలు అనేటి ఈ కీలక పాత్ర పోషించేటువంటి గ్రహాలు మనకు అత్యున్నతమైన విధంగా మనం చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి 6, 8, 12 స్థానాల్లో కనుక ఉన్నట్టయితే అది మనం శకట యోగం అని చెప్పబడిన అనుభవంలోకి రాలేదని నా యొక్క విశ్లేషణ, నా యొక్క అవగాహన మేరకు నేను చేసినాను. కాబట్టి ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.